హలో అండి, నమస్తే. Welcome back to our channel. ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన ఛానల్లో ఫిష్ బిర్యానీ చేసి చూపిస్తానండి. చాలా బాగుంటుంది, సింపుల్గా చేసుకోవచ్చు, ఈజీగా చేసుకోవచ్చు. ఈ ప్రాసెస్లో సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని క్లీన్ చేసుకున్న చేప ముక్కల్ని తీసుకోవాలి. అందులో బిర్యానీ సామాన్లు వేసి కారం, పసుపు, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా పౌడర్, పెరుగు, ఆనియన్ టమాటా పేస్ట్ అండి, కొత్తిమీర వేసి బాగా కలుపుకోవాలి. చేప ముక్కల్ని మంచిగా ఈ మసాలాలన్నీ పట్టించాలండి. మంచిగా ముక్కకు పట్టేటట్టు కలుపుకొని మ్యారినేట్ చేసుకోవాలి. ఒక వన్ అవర్ పాటు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక బౌల్ తీసుకొని అందులో ఆయిల్ వేసి కట్ చేసిన ఆనియన్ ముక్కలు వేసి ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలి. ఇప్పుడు మనం మ్యారినేట్ చేసుకున్న ఫిష్ ముక్కల్ని ఇందులో వేసి కలుపుకోవాలి. పచ్చిమిర్చి వేసి ఒకసారి కలుపుకోవాలి. చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా చేయండి. కొంచెం వాటర్ పోసి మీడియం ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఉడికించాలి. చూడండి, ఫైవ్ మినిట్స్ తర్వాత ఫిష్లో ఉండే వాటర్ మొత్తం బయటకు వచ్చి మంచిగా ఉడికి ఉడికిపోతాయండి సాఫ్ట్గా. ఇప్పుడు హై ఫ్లేమ్లో ఒక టూ మినిట్స్ ఉడికించాలి. ఈ వాటర్ మొత్తం ఇంకిపోయే వరకు చిక్కగా అవుతుంది. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఉడికించండి. ఇప్పుడు బాస్మతి రైస్ వేసుకోవాలండి. సెవెంటీ పర్సెంట్ ఉడికిన బాస్మతి రైస్ ఇందులో వేసి పైనుంచి కొంచెం గంజి ఉంటుంది కదా, అది కలర్, ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, కొంచెం ఆయిల్ ఉంటే ఆయిల్, లేకపోతే నెయ్యి వేసుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్, లో ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించాలండి. అంతేనండి. చూడండి, మంచిగా ఉడికిపోయింది ఫిష్ బిర్యానీ, చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సేమ్ వీడియోలో చూపించే విధంగా చేయండి, చాలా బాగుంటుంది. అంతేనండి, సింపుల్గా చేసుకోవచ్చు. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఈ ప్రాసెస్లో తినే కొద్దీ తినాలనిపిస్తుంది. ఇంట్లో అందరూ మంచిగా తింటారండి. ఒకసారి ట్రై చేయండి. బాయ్.